అందరికీ నమస్తే అండి. పోసాని కృష్ణ మురళి పోసాని కృష్ణ మురళి పాపం ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల్ని కూడా అమ్మనాభూతులు తిట్టించేంత వరకు కూడా నిద్రపోవడం. ఇప్పుడు కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఈనా ఈరోజు ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఒక ప్రకటన వచ్చింది. దాన్ని ఉద్దేశించి పోసాని కృష్ణ మురళి మాట్లాడుతూ రామోజీరావు గారిని, రాధాకృష్ణ గారిని ఎంత నీచంగా మాట్లాడుతున్నాడో ఒక్కసారి వినిపిస్తాను. వినిపించిన తర్వాత కూడా మాట్లాడదాం, ఎందుకంటే ఒక్కసారి మన నోరు నోటితో తెలిసిందే కదా. వినిపిస్తాను చూడండి ఒకసారి.
కానీ ఇందులో డౌట్లు ఉన్నాయి.
ఉమ్.
అంటే చెప్పారు కదా రైతులకి మీ భూమి మీది కాదు అని.
ఉమ్.
రామోజీరావు గారి గురించి వస్తా ముందు.
ఉమ్.
రామోజీరావు గారు మీకు పెళ్ళి కనీసం అరవై డెబ్బై ఏళ్ళు అవుతుంది అనుకుంటా, అరవై ఏళ్ళు పైన.
ఉమ్.
మీరు మీ భార్య ఈ అరవై ఏళ్ళ నుంచి సంతోషంగా కాపురం చేసుకుంటా ఉంటారు, చిలక గోరింకల్లాగా ఉంటున్నారు.
ఉమ్.
సడన్ గా రామోజీరావు గారు సడన్ గా మీ పెళ్ళాం పెళ్ళాం కాకుండా పోతుందా అన్నారు కదా మీరు రైతుల్ని, మీ భూమి మీది కాదు. అదే ఒకవేళ ఇన్ కేస్ పొరపాటున మీ పెళ్ళాం మీ పెళ్ళాం కాదా, కాకుండా పోతుందా? How can it possible? ఎక్కడికి వెళ్తుంది మీ పెళ్ళాం? ఏమైపోతుంది? ఎక్కడ దాక్కుంటుందా?
చెప్తాను చెప్తాను కంగారు పడమాకండి. ఇంకొక చిన్న లాజిక్ ఉంది, ఆ లాజిక్ ఒకటి వినిపించేసి తర్వాత మాట్లాడదాం.
సేమ్ నీ కొడుకు కిరణ్, నీ కొడుకు నీ కొడుకు పెళ్ళాం ఇద్దరు ఎన్నో సంవత్సరాల నుంచి చక్కగా.
ఉమ్. సరే, ఆ లాజిక్ నేనే చెప్పేస్తా. తరతరాలుగా తాతల కానించి తాతల ఆస్తులు తండ్రులకి, తండ్రుల ఆస్తులు కొడుకులకి, కొడుకుల ఆస్తులు మళ్ళీ కొడుకులకి ఇలా వస్తున్నా కదా. సడన్ గా మీ భూమి ఎవడో కొట్టేస్తానని చెప్పేసానంటే మీ పెళ్ళం మీ పెళ్ళం కాకుండా పోతుందా అని చెప్పేసి అని దీని నుంచి దానికి లింక్ వేసి మాట్లాడాడు. నేనేమంటానంటే మా తాతల కాలం నుంచి వచ్చే ఆస్తి మాది, మా తాతల కాలం నుంచి ఉన్న ఆస్తి ప్రభుత్వ రాజముద్ర తప్పితే ఎవడి ఫోటో కూడా ఉండేది కాదు ఇప్పటి వరకు కూడా. ఇవాళ కొత్తగా మా తాతల నుంచి వచ్చిన ఆస్తుల పైన పాసు పుస్తకాల పైన ఈడు బొమ్మ వేసుకుంటున్నాడు కదా, వేసుకుంటున్నాడు వేసుకుంటలేదా? పాసు పుస్తకాల పైన ఆడు బొమ్మ వేసుకుంటున్నాడు. మా తాతల కాలంలో ఆస్తులు అవి, ఇవాళ కొత్తగా వచ్చింది కాదు. మరి అప్పు ఆ ఆస్తుల పైన ఈడు బొమ్మ వేసుకుంటున్నప్పుడు ఎవడో ఒకడు పుసుక్కున పెళ్ళాం పెళ్ళం కాకుండా పోతుందా, ఎక్కడికైనా పోతుందా అని అడిగావు కదా. అలాగే పుసుక్కుని ఎవడో ఒకడు అంటాడు, ఒక మాట అనేస్తాడు. ఆ బొమ్మ వేసుకున్నవాడు పెళ్ళం వాడి దగ్గరికైనా పోయింది ఏంట్రా, ఆడ ఆడి పాసు పుస్తకాల మీద ఈడు బొమ్మ వేసుకుని చెప్పి అన్నాడు అనుకో. నేను అన్ను అంత కుసంస్కారం కాదు, నేను నేను అన్నా మాట. ఎవడో ఒకడు అంటాడు, నోటి దూలగాడు ఉంటాడు అక్కడక్కడ, ఎవడో ఒకడు అన్నాడు అనుకో.
ఏంటి పరిస్థితి పోసాని? రాజకీయాలు నీ నువ్వు ఒక్కడికే తెలివితేటలు ఉండవుగా పోసాని, మనం ఒక్కడికే ఉంటాయి తెలివితేటలు కదా. మరి ఎవడి పెళ్ళం ఎవడి దగ్గరికి పోయిందని చెప్పేసి పాసు పుస్తకాల పైన ఈడు బొమ్మ వేసుకున్నాడు. మరి దానికేం సమాధానం చెప్తావు? దయచేసి ఇగో పోసాని కృష్ణమురళి గారు, దయచేసి పెళ్ళి పెళ్ళం, నీ పెళ్ళం నీ పెళ్ళం కాకుండా పోతుందా, నీ పెళ్ళం ఎక్కడికన్నా పోతుందా అంటే, మరి బొమ్మ వేసుకున్నవాడు పెళ్ళము ఏం చేసిందని చెప్పేసి అని ఈడు బొమ్మ వేసుకుంటున్నాడు. మరి అంటారా అనరా? జనరల్గా నేను అనట్లా, నేను అన్న నాకు అనే ఉద్దేశం లేదు. అలాగా ఆ లేడీస్ గురించి మాట్లాడో ఇంకో దాని గురించి మాట్లాడో కుసంస్కారం కాదు నేను. జనరల్గా అంటారు కదా, ఒక మాట అన్నాం కదా. ఇప్పుడు అదే రామోజీరావు లేదంటే అదే రాధాకృష్ణ గారు తిరిగి ఒక మాట అన్నారనుకో, తిరిగి ఇదే మాట నేను అన్న మాట అన్నారనుకో, చచ్చిపోవాలా వద్దా నువ్వు? అవునా వద్దా? మరి ఏం పోయే కాలం మనకి, మనం ఇలాంటి మాటలు మాట్లాడకూడదు కదా అంటారు కదా. సాయంత్రం అంటారు చూడు, ఖచ్చితంగా ఈ మాటల కౌంటరు టీవీ ఫైవ్ సాంబశివరావు గారు అయితే ఖచ్చితంగా వేస్తారు, ఇదే డైలాగ్ వేస్తారు, నాకు తెలుసు. ఖచ్చితంగా నీకు బ్యాండ్ బాజా మోగింతారన్నమాట, నీకు బ్యాండ్ బాజా మోగిస్తారు నీకు ఇవాళ సాయంత్రం. చచ్చిపోండి మీరు అంతా కూడా ఆ వీడియో చూసిన తర్వాత. అని చెప్పడానికి సిగ్గుండాలరా నీకు కొద్దిగా. అబాబా నీ అంత మేధావుతాను ఇంకొకటి లేదనుకుంటున్నావా? నీ ఎన్ని తెలివితేటలు ఇంకొకటి లేవంటు అనుకుంటున్నావా? లేదంటే నువ్వు మాట్లాడినట్టు ఎవడో మాట్లాడలేడని చెప్పి అనుకుంటున్నావా ఏంటి? అంటే ఆ మాత్రం తెలివితేటలు మాకు లేవా? మేము మాట్లాడలేవా? మేము మూడట్లేము అలాగా? నువ్వు చెప్పింది బాగానే ఉంది, లాజిక్కే కాదనట్లా. మరి ఎవడికి లబ్ధి చేకూర్చేది ఈడు బొమ్మ వేసుకోవడానికని అడుగుతున్నాం మేము. దయచేసి ఏంటంటే అనవసరమైన పేలాపన, అనవసరమైన మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డికి ఉన్న పరువు కొద్ది గొప్ప తీసి పడేమాక. నువ్వు జగన్మోహన్ రెడ్డిని అవమానిస్తున్నావు, నువ్వు నోరు జారి జగన్మోహన్ రెడ్డిని తిట్టినట్టు ఉంది. నీ వల్ల పాపం జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు కూడా బుర్రలు తిట్టించుకోవాల్సిన పరిస్థితి కదా. ఎందుకు అంత పోయే కాలం దేనికి మనకి, ఎందుకు మాట్లాడాలి? అదేం భాష ఏమో నాకు కూడా అనిపిస్తా, అలా అనాలని అనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు నీ ఆస్తి ఉంది ఎక్కడో కాడ ఏపీలో, రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నట్టుంది నీకు, బాగానే ఉంది. రాజధాని ప్రాంతం అటు సైడ్ ఎక్కడో నీకు స్థలం ఉంది, పొలం ఉంది నీకు, అది కూడా ప్రభుత్వం జారీ చేసింది అనుకుంటా. దాని మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంది. అంటే ఇప్పుడు నీ పెళ్ళం నీ పెళ్ళం కానట్టేగా. ఇప్పుడు నీ ఆస్తి పత్రాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉందంటే నీ పెళ్ళం ఎక్కడికి వెళ్ళినట్టు మరి? జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళిందా అని అడుగుతారు. నేను అడగను అలాగా అని అడుగుతారు. అలాగా అలా అడిగితే మా సమాధానం చెప్పగలగాలి. ఇప్పుడు రామోజీరావు గారు లేదంటే రాధాకృష్ణ గారు ఒక ఆర్టికల్ రాస్తారు, ఇగో పోసాని కృష్ణమురళికి పలానా దిక్కున ఇగో పలానా భూమి ఉంది, ఒక ఎకరం ఒక అరెకరం భూమి ఉంది, అది పోసాని కష్టార్జితంతో కొనుక్కున్న భూమి అది, లేదంటే తాతల కానించి తండ్రుల కానించి వచ్చిన భూమి అది, దానిపైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడు, మరి దానికి సమాధానం చెప్తావు? ఎలా వేసుకుంటారు బొమ్మలు? అది కదా అడిగేది. వాళ్ళ బొమ్మ వేసుకున్నాడు, సరిద్రాల పైన బొమ్మ వేసుకున్నాడు, అవునా? మా ఆస్తి పత్ర మా ఆస్తి పత్రాల పైన నీ బొమ్మ వేసుకొని మా ఆస్తి సరిహద్దుల దగ్గర నీ బొమ్మ రాళ్ళ పైన నీ బొమ్మలు వేసుకుంటే రేపు పొద్దున్న నువ్వు మా ఆస్తులు కొట్టేవని గ్యారంటీ ఏంటి? అదే కదా అక్కడ రాసింది, అవునా కదా? మరి ఏమి అతి పేలాపన అంటున్నా. చండాలపు మాటలు మాట్లాడమాకే, నీకన్నీ ఎక్కువ మాట్లాడతాం, వినలేవు నువ్వు, తట్టుకోలేవు. ఎందుకు ఎందుకో ఒక్కొక్కసారి మా వాళ్ళు నన్ను తిడతా ఉంటారు, అందుకే ఆగిపోతున్నా, పెద్దగా ఏం మాట్లాడట్లేదు ఈ మధ్యకాలంలో. లేదంటే బోల్డు మాటలు మాట్లాడేస్తాను నేను కూడా. నేను కూడా ఇలాగ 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 అనుకుంటా మాట్లాడలేక కాదు, కొద్దిగా సంస్కారం. రామోజీరావు గారు కాలు కొట్టి సరిపోదు మన బతుకు కదా, కనీసం మర్యాద ఉండాలి కదా మనకైనా సరే. ఆ లెక్కన సాక్షి పత్రిక పొద్దులెత్తి అన్ని అబద్ధాలే, నీచాది నీచంగా రాస్తారు, ఘోరాది ఘోరంగా రాస్తారు. సాక్షి పత్రిక యజమాని ఎవరో నీకు తెలిసిందే కదా, ఎవరో డైరెక్ట్గా ముఖ్యమంత్రి సతీమనే. నువ్వు మాట్లాడినట్టు మేము మాట్లాడితే అలాగా? నువ్వు మాట్లాడిన విధంగా సభ్యతా సంస్కారం వదిలేసి నువ్వు వాడిన భాష మేము కూడా వాడేమనుకో, ఎంత చండాలంగా ఉంటుంది అది. అర్థం చేసుకోవాలి కదా మీరు. ఇప్పుడు ఈనాడులో వస్తే రామోజీరావు గారిని, ఆంధ్రజ్యోతిలో వస్తేనేమో రాధాకృష్ణ గారిని, టీవీ ఫైవ్లో వస్తే బిఆర్ నాయుడు గారిని తిట్టుకుంటా పోతే, నేను సాక్షిలో వస్తే ఒక్కరినే తిట్టాలి. సాక్షి పత్రికలో వచ్చినా సాక్షి ఛానల్లో వచ్చినా మేము తిట్టాల్సింది ఒక్కరినే. ఆ ఒక్కరెవరో నీకు బాగా తెలుసు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చేతులు ఎత్తేసాడు, దానికి నాకు సంబంధం లేదని గుర్తుపెట్టుకో బాగా. ఆ లాజిక్ ప్రకారం చూసుకుంటే నీకు ఘోరాది ఘోరంగా ఉంటాయి తిట్లు. నెక్స్ట్ మీరు ఓడిపోతే జరిగేది కూడా అదే. నెక్స్ట్ మీరు ప్రతిపక్ష హోదాలోకి వస్తే గనక నెక్స్ట్ జరిగేది అదే. మీరు అప్పుడు కూడా ఇలాగా ఈనాడు ఈనాడులో వస్తే రామోజీరావు గారినో, ఆంధ్రజ్యోతిలో వస్తే రాధాకృష్ణ గారినో, టీవీ ఫైవ్లో వస్తే బిఆర్ నాయుడు గారినో తిట్టుకుంటా పోతే, సాక్షిలో వస్తే భారతీ గారిని, సాక్షి పత్రికలో వస్తే భారతీ గారే తిడతారు. దానంత దరిద్రం దానంత ఘోరం ఇంకొకటి ఉండదు. సో అక్కడ దాకా తీసుకెళ్లరు, అక్కడ దాకా తీసుకెళ్ళవని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. సో ఇక్కడతో ఇలాంటి పెద్ద పెద్ద ముద్ర మాటలు మాని ఈ కట్టిపెట్టి.